Toon Bells.
నా పేరు మీను. నా దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే నేను ఒక అనాథని. నువ్వు నాకొక కొబ్బరి బొండం అప్పుగా ఇవ్వగలవా? భయంకరమైన వర్షం వల్ల నా గూడు కూడా పాడైపోయింది.
నేనేమీ ఇక్కడ ఉచిత సేవలు చేయడానికి ఉండలేదు. నీ దగ్గర డబ్బులుంటే కొనుక్కో, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపో.
అడవిలో చాలా రోజులుగా భయంకరమైన వర్షం పడుతుంది. ఈ విషయం గురించి చర్చించడానికి పిచ్చుకల రాణి అయిన హేమ పిచ్చుక పిచ్చుకలన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టింది.
అడవిలో ఒక నెల నుండి రోజూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పుడప్పుడే ఈ వర్షాలు ఆగవనుకుంటా.
మీరు చెప్పేది నిజమే పిచ్చుకల రాణి. భయంకరమైన వర్షాల కారణంగా దాదాపు అన్ని పిచ్చుకల గూడులు కూడా పాడైపోయాయి. గద్దలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి.
ప్రస్తుతం ఇది గొడవ పడే సమయం కాదు. నేను మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, మనం కాలు కాకి దగ్గర నుండి కొబ్బరికాయలు కొనుక్కోవాలి. అలాగే మనం ఈ కొబ్బరికాయలతో గూడు తయారు చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనం ఈ భయంకరమైన వర్షం నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు.
హేమ పిచ్చుక మాట విని పిచ్చుకలన్నీ కాలూకాకి షాప్ దగ్గరకు చేరుకున్నాయి. అక్కడ చాలా పెద్ద పెద్ద కొబ్బరికాయలు పెట్టి ఉన్నాయి. కాలూకాకి పిచ్చుకలన్నింటినీ చూసి ఆశ్చర్యంతో ఇలా అంది.
అరే ఏమైంది? ఈరోజు నా షాప్కి ఇన్ని పిచ్చుకలు ఒకేసారి వచ్చాయి. అంతా బానే ఉంది కదా?
మేము నీ కొబ్బరి బొండాల ఇల్లులన్నీ కొనుక్కుంటాము.
నేనిక్కడ ఉండేదే కొబ్బరికాయలు అమ్మడానికి. ఒకవేళ మీ దగ్గర డబ్బులుంటే కొబ్బరికాయలు కొనుక్కోండి.
పిచ్చుకలన్నీ కాలుకాకి షాప్ నుండి తమ తమ గూడు కట్టుకోవడం కోసం అని కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళాయి. కాలుకాకి తనలో తానే మురిసిపోయి ఇలా అనుకుంది.
అరే వా! ఈరోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. ఇలా వర్షాలు పడుతూ ఉండాలి, అలానే నా కొబ్బరికాయలు అమ్ముడుపోవాలి.
కాలుకాకి అలా అందో లేదో ఇంతలోనే ఒక చిన్న పిచ్చుక కాలుకాకి దగ్గరకొచ్చి ఇలా అంది.
నా పేరు మీను. నా దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే నేను ఒక అనాథని. నువ్వు నాకొక కొబ్బరి బొండం అప్పుగా ఇవ్వగలవా? భయంకరమైన వర్షం వల్ల నా గూడు కూడా పాడైపోయింది.
కాలుకాకి కోపం వచ్చినట్టుగా మొహం పెట్టుకుని మీను పిచ్చుక వైపు చూస్తూ ఇలా అంది.
నేనేమీ ఇక్కడ ఉచిత సేవలు చేయడానికి ఉండలేదు. నీ దగ్గర డబ్బులుంటే కొనుక్కో, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపో.
మీను పిచ్చుక బాధతో వర్షంలో తడుస్తూ తమ ఇంటికి వెళ్ళి పడిపోయిన తన ఇంటిని చూస్తూ ఇలా అంది.
నేనేం చేయను? నా గూడు పాడైపోయింది. గూటిలో వర్షం చినుకులు కూడా పడుతున్నాయి. ఏదేమైనా నేను ఈరోజు రాత్రి ఇక్కడే గడపాలి.
మీను పిచ్చుక తన గూటి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే దాని దృష్టి దాని ఇంటి లోపల ఉన్న ఒక గద్దపైన పడింది. మీను పిచ్చుక గద్దవైపు చూస్తూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
నా పేరు బ్రౌనీ. ఈ రోజు నుండి నేనిక్కడే ఉంటాను.
నువ్వేం మాట్లాడుతున్నావ్? ఇది నా ఇల్లు!
హహహహహ! ఈ బ్రౌనీ ఏ ఇంట్లో అడుగు పెడుతుందో ఆ ఇల్లు ఇంక తనదైపోతుంది. నేను నీ మీద దాడి చేయకముందే లేదా నేను నిన్ను చంపకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో.
బ్రౌనీ గద్ద బెదిరింపు విని మీను పిచ్చుక భయపడిపోయింది. కామ్గా తన ఇంటి నుండి బయటకు వచ్చేసింది. రాత్రి అంతా మీను పిచ్చుక వర్షంలో తడుస్తూ వణుకుతూ ఉంది. మరుసటి రోజు ఉదయం మీను పిచ్చుక పిచ్చుకల రాణి అయిన హేమ పిచ్చుక దగ్గరకు వెళ్లి ఇలా అంది.
పిచ్చుకల రాణి, నాకు సహాయం చేయండి.
నీకే సహాయం కావాలి?
ముందే నా గూడు పాడైపోయింది. పైగా బ్రౌనీ అనే ఒక గద్ద నా గూడు పైన అధికారం చూపిస్తుంది. మీరు పిచ్చుకల రాణి కదా, తనని నా ఇంటి నుండి బయటికి పంపించండి. తన వల్ల నేను రాత్రంతా వర్షంలో తడుస్తూనే ఉన్నా.
బ్రౌనీ గద్ద పేరు విన్న వెంటనే ఉన్నట్టుండి హేమ పిచ్చుక మొహంలో భయం కనపడ్డం మొదలైంది. తను భయంతో మీను పిచ్చుక వైపు చూసి ఇలా అంది.
ఇలా చూడు మీను, వేరే ఎవరైనా అయితే నేను పిచ్చుకలన్నిటినీ తీసుకెళ్లి తనకు అర్థమయ్యేలా చెప్పేదాన్ని. కానీ బహుశా నీకు బ్రౌనీ గద్ద గురించి తెలీదనుకుంటా. తను చాలా ప్రమాదకరమైనది. ఒకవేళ నేను నీ ఇల్లు ఖాళీ చేయమని తనని ఒత్తిడి చేస్తే, తను మిగతా పిచ్చుకలన్నిటికీ కూడా హాని కలిగిస్తుంది.
అయితే నేను ఎక్కడని ఉండను?
ఇలా చూడు మీను, గత నెల రోజులుగా ఇలా అడవిలో వర్షం పడుతూనే ఉంది. పిచ్చుకలన్నీ చాలా కంగారు పడుతున్నాయి. నువ్వు త్వరగా నీకోసం ఏదోకటి బందోబస్తు చేసుకో.
అప్పటి వరకు నేను మీ ఇంట్లో ఉండొచ్చా?
మీను పిచ్చుక మాట విని హేమ పిచ్చుక కోపంతో ఇలా అంది.
నేనేం నీ బాధ్యతలు తీసుకోలేదు మీను పిచ్చుక. నువ్వు చిన్న పిల్లవి కాదు.
అలా అంటూ హేమ పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మీను పిచ్చుక కళ్ళల్లో నీళ్లు నింపుకుని కామ్గా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మీను పిచ్చుక ఒక చెట్టుమీద కూర్చుని ఏడుస్తూ తన తల్లిని తలుచుకుంటూ ఇలా అంది.
అమ్మా, ఒకవేళ నువ్వు బతికే ఉంటే ఈ రోజు నాకీ పరిస్థితి వచ్చేది కాదు. ఈ అడవిలో ఒక అనాథ పిచ్చుకని ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు నేను ఎక్కడికెళ్ళాలి?
మీను పిచ్చుక చాలాసేపటి వరకు ఏడుస్తూ ఉంది. మరుసటి రోజు అలసిపోయి మీను పిచ్చుక సహాయం కోరుతూ పిచ్చుకలన్నింటి దగ్గరకు వెళ్లి వేడుకోవడం మొదలుపెట్టింది. కాని ఏ పిచ్చుకా తనని తమ ఇంట్లో వాటితో పాటు ఉండడానికి ఒప్పుకోలేదు. అలసిపోయి నీరసంతో మీను పిచ్చుక ఒక దట్టమైన చెట్టు కొమ్మమీద కూర్చుంది. ఆ కొమ్మమీద వర్షం నీళ్లు పడడంలేదు.
చూస్తుంటే ఇది చాలా దట్టమైన చెట్టులా ఉంది. వర్షం ఇక్కడ ఆగిపోయేలోగా నేను ఇక్కడే గూడుని కట్టుకుంటాను.
ఇంతలోనే ఉన్నట్టుండి చెట్టు ఎర్ర రంగులోకి మారింది. అది చూసి మీను పిచ్చుక చాలా భయపడిపోయింది.
అరే, ఈ చెట్టు ఎందుకు ఎర్రగా మారిపోయింది? అసలు ఇదేమి చెట్టు?
అప్పుడే మీను పిచ్చుక చెవులకి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది.
నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా మీదే కూర్చుంటావు?
మీను పిచ్చుక భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
ఏ చెట్టు మీదైతే నువ్వు కూర్చున్నావో ఆ చెట్టుని మాట్లాడుతున్నాను.
నేను ఒక మాయావి చెట్టుని. అలాగే మంచి పిచ్చుకలు నా కొమ్మల మీద కూర్చోవడం నిషేధం.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఈ చెట్టు మీద ఎవరూ కూర్చోరు. ఎవరి మనసులో అయితే ఎదుటి వాళ్ళ మీద ప్రతిద్వేషం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ చెట్టు మీద కూర్చుంటారు.
నువ్వు చెప్పింది నిజమే. నిజంగానే నేనొక బలహీనమైన పిచ్చుకని.
అలా అని మీను పిచ్చుక గట్టిగా ఏడుస్తూ జరిగిందంతా మాయావి చెట్టుకి చెప్పడం మొదలుపెట్టింది.
నువ్వు కోరుకుంటే నేను నిన్ను బలమైన దానిలా మార్చగలను. అప్పుడు నువ్వు నిన్ను పట్టించుకుని వాళ్ళ మీద పగ తీర్చుకునే అవకాశం నీకు దొరుకుతుంది. నీకు బలమైన దానిలా మారాలని ఉందా?
ఉన్నట్టుండి మీను పిచ్చుక మనసులో మిగతా పిచ్చుకల పట్ల కోపం మొదలైంది.
అవును, నాకు వాళ్ళపై పగ తీర్చుకోవాలనుంది.
అలాగే. అయితే నీ ఆకారాన్ని నేను పెద్దగా మారుస్తాను. నిన్ను చూసి అన్ని పిచ్చుకలు భయపడతాయి. కాని నువ్వు నాకు ఒక మాటివ్వాలి. నువ్వు ఇక్కడ ఉండే ప్రతి పిచ్చుక ఇల్లు పగలగొట్టాలి.
నేను ఒప్పుకుంటున్నాను.
మీను పిచ్చుక అలా అన్నదో లేదో ఉన్నట్టుండి మీను పిచ్చుక ఆకారం చాలా పెద్దగా మారిపోయింది. తనకి ఏదో అద్భుతమైన శక్తి ఉన్నట్లు అనిపించడం మొదలైంది. తను కోపంతో నేరుగా తన ఇంటికి వెళ్ళింది. తన ఇంటి బయట బ్రౌనీ గద్ద ప్రశాంతంగా కూర్చుని వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంది. అంత పెద్ద పిచ్చుకను చూసి బ్రౌనీ గద్ద భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు? ఇంత పెద్ద ఆకారం కలిగిన పిచ్చుకని నేనెప్పుడు చూడలేదు.
ఏ పిచ్చుకనైతే నువ్వు భయపెట్టి పంపించేశావో నేనే ఆ పిచ్చుకని.
అలా అని మీను పిచ్చుక తన ముక్కుతో బ్రౌనీ గద్దపైన దాడి చేయడం మొదలుపెట్టింది. బ్రౌనీ గద్ద గాయపడి గట్టిగా కేక పెడుతూ కింద పడిపోయింది.
ఈ గద్దని గాయపరిచిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంక నేనందరి కొబ్బరికాయల ఇంటిని పగలకొడతాను. ఎందుకంటే ఎవ్వరూ నాకు సహాయం చేయలేదు.
ఆ మాట విని మీను పిచ్చుక కోపంతో రగిలిపోతూ మిగతా పిచ్చుకల కొబ్బరికాయ ఇంటిని పగలగొట్టడం మొదలుపెట్టింది. మిగతా పిచ్చుకలన్నీ మీను పిచ్చుకని చూసి చాలా భయపడిపోయాయి. పిచ్చుకలన్నీ భయపడుతూ పిచ్చుకల రాణి హేమ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టాయి.
తప్పంతా నాదే. మీను పిచ్చుక నా దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు నా మూడ్ నిజంగా అస్సలు బాలేదు. పాపం, నేను తనని ఇక్కడి నుండి పంపించేశాను. మీను పిచ్చుక తప్పకుండా ఆ దట్టమైన చెట్టు మీద కూర్చునుంటుంది. అది చాలా చెడ్డ చెట్టు. ఆ చెట్టు ఎవరి మనసులో అయినా కోపం ఇంకా ద్వేషం నింపగలదు. అది ఒక మాయావి చెట్టు.
తప్పు మీ ఒక్కరిదే కాదు, మా అందరిది కూడా ఉంది. పాపం మీను పిచ్చుక మా అందరి దగ్గరికి సహాయం కోసం వచ్చింది. కానీ మాలో ఒక్కరు కూడా తనకి సహాయం చేయలేదు.
ఆ మాయావి చెట్టు మీను పిచ్చుక మనసులో మన అందరి పట్ల విషం నింపి ఉంటుంది. ఇప్పుడు మనం తన మనసులో ప్రేమ కలిగేలా చేయాలి. అలా చేస్తే అంతా మామూలైపోతుంది.
అలా అని హేమ పిచ్చుక ఎగురుకుంటూ మీను పిచ్చుకను వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే తన దృష్టి మీను పిచ్చుకపైన పడింది. తను కోపంతో రగిలిపోతుంది. హేమ పిచ్చుక తన దగ్గరకు వెళ్లి ఇలా అంది.
ఇదంతా ఇంకా ఆపేసే మీను పిచ్చుక.
నువ్వు నా దగ్గరికొచ్చి మంచి పని చేసావు. కేవలం నీ ఇల్లు మాత్రమే మిగిలుంది.
నాకు తెలుసు మేము నీతో చాలా దారుణంగా ప్రవర్తించామని. మేము చేసిన తప్పు మేమందరం తెలుసుకున్నాము. కావాలంటే నువ్వు మా ప్రాణాలు తీసుకో, కానీ నీ మనసులో మాత్రం ద్వేషం పెంచుకోకు. మమ్మల్ని క్షమించు.
లేదు, నేను మిమ్మల్ని క్షమించను.
మీను, నాకు మీ అమ్మ బాగా తెలుసు. తను చాలా మంచిది. ఈరోజు మీ అమ్మ ప్రాణాలతో ఉంటే, ఒకవేళ తను నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే తనకి ఎలా ఉండేదో ఆలోచించు.
తన అమ్మ గుర్తుకు రాగానే మీను పిచ్చుక ఎమోషనల్ అయ్యి ఏడవడం మొదలుపెట్టింది. కాసేపటికి మీను పిచ్చుక ఆకారం ముందున్న ఆకారంలోకి మారిపోయింది.
నన్ను క్షమించండి పిచ్చుకల రాణి. నా పగతో నా కళ్ళు మూసుకుపోయాయి. నేను నా వాళ్ళని బాధ పెట్టాను.
ఏం పర్వాలేదు, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. సరే, ఇంకా నాతో రా. ఇంకెప్పుడు ఆ మాయవి చెట్టుపైన కూర్చోకు.
పిచ్చుకల రాణి మీను పిచ్చుకని తనతో పాటు తీసుకువెళ్ళి ఇక అప్పట్నుంచి తన సొంత కూతుర్లాగా పెంచుకుంటుంది. ఆ రోజు నుండి మీను పిచ్చుక రాణి పిచ్చుక దగ్గరే ఉంటుంది.
మిట్టూ చిలక తన అడవిలో ఉన్న రెండు పక్షులైన చిన్ను మున్నుతో కూర్చుని మాట్లాడుతూ ఉంది.
పిల్లలు, మనం జీవితంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. మనం ఓడిపోతే బలహీనులవుతాం. బలహీనంగా ఉంటే పిరికివాళ్ళవుతారు. అంటే మనం పిరికివాళ్ళం అవ్వకూడదు.
కానీ మిట్టు బాబాయ్, మనము ఓటమిని ఎందుకు ఒప్పుకోకూడదు? నాకు ఈ విషయం అర్థం కావట్లేదు.
ఎందుకంటే ధైర్యంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. అందుకే ధైర్యంగా పనిచెయ్యాలి. అప్పుడే విజయం లభిస్తుంది.
బాబాయ్, అయితే ధైర్యంగా పనిచేస్తే ఎప్పటికీ మనము ఓడిపోమా?
ఆ అవును మున్ను బాబు, అందుకే మనం ఎప్పుడూ ఓడిపోకూడదు. రా, నేను నీకొక కథ చెప్తాను. నువ్వు వింటానంటే చెప్తా.
ఆ, ఎందుకు వినము? మేమిద్దరం మీ కథలు వింటాము. మాకు మీరు కథలు చెప్తుంటే వినడం చాలా ఇష్టం మరియు చాలా ఉపయోగమవుతుంది. దయచేసి మీ కథలు మాకు చెప్పరా?
ఒకప్పటి మాట. అడవిలో ఒక చిన్న పక్షుండేది. తన రెక్కలు చిన్నప్పటి నుండి చిన్నగా ఉండేవి. ఒకరోజు ఆ చిన్న పక్షి తల్లితో ఇలా అన్నది.
అమ్మా, నా రెక్కలు ఇంత చిన్నగా ఉన్నాయి, నేను ఎగరలేకపోతున్నాను. కానీ వేరే పక్షులకు వాళ్ళ రెక్కలు పెద్దగా ఉన్నాయి. కానీ నాకెందుకు ఇలా ఉంది? అరే, నువ్వు పెద్దదానివయ్యాక నీ రెక్కలు కూడా పెద్దవవుతాయి. నువ్వు చింతించనవసరం లేదు. కొంతకాలానికి చీన్ పక్షి పెద్దదైంది. కానీ తన రెక్కలు పెద్దవి కాలేదు. తను ఎగరడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఎగరలేకపోయింది.
మరియు ఒకరోజు అడవిలో ఉన్న పక్షులన్నీ ఎగిరే రేస్ పెట్టుకున్నాయి. అదేంటంటే ఎవరైతే చాలా దూరం ఎగరగలరో వాళ్లే బహుమతి పొందడానికి అర్హులు. చీన్ పక్షి తన అమ్మ మింకితో ఇలా అంది, అమ్మా, నేను కూడా రేస్లో పాల్గొనాలి. నేను కూడా వేరే పక్షులు ఎలా ఎగురుతాయో అలా ఎగరాలి. ఆ మాట విని అక్కడున్న పక్షులు నవ్వుతాయి. అది మాత్రం కాకుండా నోటికొచ్చిందంతా మాట్లాడతాయి.
<laughs> అరే, ఈ చిన్న పక్షి ఎలా ఎగరగలదు? సరిగ్గా నడవడమే రాదు. దీని చిన్న చిన్న రెక్కలతో ఎలా ఎగరగలదు?
ఆ మాట విని చీన్ పక్షి చాలా బాధపడుతుంది. అప్పుడు తన అమ్మ ఇలా అంటుంది, బిడ్డా, ధైర్యం చేసే వాళ్ళకి ఎప్పుడూ ఓటమి లేదు. మరియు ఎవ్వరి మాటలు నీ మీద ప్రభావం చూపించేటట్టు చేసుకోకు. ధైర్యంగా నమ్మకంతో నీ పని నువ్వు చేయి. చీన్ పక్షికి తన అమ్మ యొక్క మాటలు బాగా అర్థమైంది. మరియు రోజూ రాత్రి ఎవ్వరికీ తెలియకుండా తను ప్రాక్టీస్ చేసేది. తను చీకట్లో ఎగురుతున్నప్పుడు గుడ్లగూబ తనకి కనపడింది మరియు ఇలా అనింది,
ఓ చిన్న పక్షి, ఇంత రాత్రి ఎక్కడికెళుతున్నావు? కాస్త ఇలా వచ్చి చెప్పు.
ఉల్లు అంకుల్, రేస్లో నేను గెలవాలి. మీకు తెలిసే ఉంటుంది, పక్షులన్నీ నన్ను ఆట పట్టించాయి. వాళ్ళ ముందర గెలిచి వాళ్ళకి బుద్ధి నేర్పించాలి.
అయ్యో, నీ రెక్కలు చాలా చిన్నగా ఉన్నాయి. అయితే నువ్వు ఎలా గెలవగలవు? నువ్వు ఇక గెలవాలన్న కల మర్చిపో.
ఉల్లు అంకుల్, ధైర్యంగా ప్రయత్నం చేసేవాళ్ళు ఎప్పటికీ ఓడిపోరు. మా అమ్మ నాకు నేర్పించారు.
నువ్వు నిజంగా చాలా ధైర్యమైన అమ్మాయివి. నేను నీకు సహాయం చేస్తా మరియు నువ్వు రేసు కూడా గెలవగలవు.
చీన్ పక్షి చాలా సంతోషిస్తుంది మరియు తనని ఇలా అడుగుతుంది, ఎలాగా? మీరు నాకు ఎలా సహాయం చేస్తారు ఉల్లు అంకుల్? నాకు కూడా చెప్పండి. కానీ నేను పుట్టినప్పటి నుంచే ఇలాగే ఉన్నాను. మా అమ్మ నివారణ చేయడానికి చాలా ప్రయత్నించింది, కానీ ఏం ప్రయోజనం లేదు.
చూడు, నేను చాలా ముసలివాడిని. నా రెక్కలు ఎందుకు పనికిరావు. ఒక పని చెయ్యి, నువ్వు నా రెక్కలతో నీ రెక్కలు తయారు చేసుకో, పైకెగురు. నేను నీకు సహాయం చేస్తా.
మరియు ఉల్లు తన కోసం కొత్త రెక్కలను తయారు చేసింది మరియు చెట్టు యొక్క చిగురును తెమ్మంది. చీన్ పక్షి చెట్టు యొక్క చిగురును తెచ్చింది. ఉల్లు అంకుల్ తను తయారు చేసిన కొత్త రెక్కల్ని చీన్ పక్షి యొక్క రెక్కల మీద అతికించాడు.
ఇదిగో, పని అయిపోయింది. ఇప్పుడు నువ్వు ధైర్యంగా గెలవగలవమ్మా. అలా చేసి అందరికీ నీ ధైర్యాన్ని చూపించు. ఇక నువ్వెళ్ళు. ఇక నువ్వు గెలిచి ఈ ఉల్లు అంకుల్ పేరు నిలబెట్టు.
చాలా ధన్యవాదాలు ఉల్లు అంకుల్. నేను గెలిచి చూపిస్తాను మీకు. మరియు మీ పేరు మరియు మా అమ్మ పేరును నిలబెడతాను.
అందుకే నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళి ఆకాశంలో అందరికీ నువ్వు ఎగరడాన్ని చూపించు.
రేస్ యొక్క రోజు కూడా వచ్చేసింది. పక్షులన్నీ రేస్ కోసం తయారయ్యాయి. వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.
అరే, ఆ చిన్న పక్షి ఇంకా రాలేదు. ఎందుకంటే దానికి తెలిసిపోయి ఉంటుంది అది ఇక ఎగరలేదని. అందుకే ఈ రేసులోకి రాలేదనుకుంటా.
అందరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే చీన్ పక్షి పెద్ద పెద్ద రెక్కలతో అక్కడికొచ్చింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మరియు చీన్ పక్షి తన పెద్ద పెద్ద రెక్కల సహాయంతో ఎత్తుకి ఎగురుతుంది. త్వరగా తిరిగి వచ్చేస్తుంది. చూస్తున్న పక్షులు బాగా చప్పట్లు కొట్టి ఇలా అన్నాయి.
నిజంగా ధైర్యంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. ఆ చిన్న పక్షి దీన్ని నిజంగా నిరూపించి చూపించింది. కాబట్టి పిల్లలు, ఈరోజు పాఠం ఎలా ఉంది? ఈరోజు కథ నుండి ఏం నేర్చుకున్నారు?
బాబాయ్, మేం నేర్చుకున్నాము, ధైర్యంతో పనిచేసే వాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. మనం కష్టపడి నమ్మకంతో పనిచేస్తే దేవుడు ఏదో ఒక రూపంలో మనకు ఎప్పుడూ సహాయం చేస్తాడు. ఉల్లు అంకుల్ చీన్ పక్షికి ఎలా పెద్ద పెద్ద రెక్కలు చేసి సహాయం చేశాడో అలాగా.